లేదు, ఇప్పుడు వచ్చిన, ఇప్పుడు వచ్చిన.
రైతులు బతికే మాదిరి మాదిరి ఎత్తారా?
నీ బోర్లోనే బతకాలి కదా.
అయితే రైతు కథ
నువ్వు రైతువా?
రైతులు అంటే వాళ్ళు పక్క ఊరు వాళ్ళు ఎవరో వచ్చినారని మనమేం
నువ్వు రైతువా? ఏం బాబు నువ్వు రైతువా? మరి రైతు అయితే నీ బోర్ లేదా?
బోర్లో రాలా సార్ నీళ్ళు.
మరి ఇంకా నీళ్ళు లేకపోతే ఇసుక తోలుతాను.
ఈ మాదిరిగా ఇసుక ఎత్తా ఉంటే ఆడే వచ్చేది?
నువ్వు రైతు అయితే, నిజమైన రైతు అయితే నీళ్ళు ఈ మాదిరి తోగుతా అంటే ఎట్లా వస్తాయి?
ఎట్లా నీళ్ళు ఇంకేది?
ఇంకా భూమిలో తాగేదానికి కూడా లేకుండా పోతాయి.
ఓ 4 నెలల నుంచి వానలే పడలా, ఇంకేం చేయాలి సార్?
అంటే నువ్వు ఇసుక తోలే ఇంకా మరి
అయ్యా సార్, నేను అట్లనేసి కాదు, 4 నెలలు వర్షాలు లేవు.
ఇదో ఇది ఎవరే మన వాటర్ మ్యాన్స్ చూసేది, ఎవరు ఇన్ఛార్జ్ చూసేది? ఇప్పుడు వీళ్ళు ఎవరు ఇసుక తోలేదు, ఇలా ఎవరు
అంత తల బిరుసు మాటలు అన్నం
వాళ్ళు
ఇతను రైతా?
పెడతావా?
జీడి మార్పులు సార్.
నువ్వు ఇసుక ఏడో తోలితే చెప్తే అన్నం పెడతారా?
ఇప్పుడు ఎవడైతే ఫోటోలు తీసుకోండి, ఇక్కడ ఎవరు పని చేసినా కానీ వాని ఫోటోలు తీసి ఏ ఊరు కనుక్కొని అడ్రస్ రాసుకోండి.
మొత్తం వాళ్ళు వేరే.
సరే వచ్చినప్పుడు రాసుకోండి అయ్యా, ఇప్పుడు లేరు కదా. ఇప్పుడు వస్తాడులే, మేమే హ్యాండ్ ఓవర్ చేసుకుంటే సరిపోతుంది.
ట్రాక్టర్.
గట్టిగా ఉండాలి, ఉన్నప్పుడు చెప్పాలి కదా, మీరు ఎందుకు ఉండేది?
కాదు, ఇసుక లోడోళ్ళు ఎత్తుకునే సరే జేసీ పెట్టినారంటే మీరు ఎంత దొంగలుగా ఉండారు.
కాదే కనీసం ఇప్పుడు ఇట్లా దారి ఉందా చూడండి, దారి మొత్తం లోడేస్తే ఏం కావాలి? ఇది నెక్స్ట్ ఎట్లా పోతారు చెప్పండి?
ఇసుక ఎప్పుడు జేసీ పెట్టినారంటే మీరు ఎంత పెద్ద దానిలో అర్థమైపోయింది.
మళ్ళీ లబో దిబో అన్న దారి లేదని అడిగి కంప్లైంట్ ఇస్తారు. మీరే చేసేది దారి అంతా చూడండి ఎట్లా చేశారు చూడు.
ఇసుకలో వ్యాపారం చేసేది మనం లేని కాడ చూసుకోవాలి అన్నీ.
తోలిస్తే బిర్యానీ పెట్టి.
ముఖ్యంగా పలమనేరు పట్టణ ప్రజలకు విజ్ఞప్తి, మనకు గత మార్చి నాటి నుండి వర్షాభావ పరిస్థితుల వలన తాగునీటి సమస్య అనేది చాలా చోట్ల సోర్స్ అన్ని కూడా ఎండిపోవడం జరిగింది. ఇప్పుడు మనకు అదనంగా బోర్లు వేసేదానికి కూడా మనకు సోర్స్ అనేది ముందు నీళ్ళ శాతం ఎక్కడ ఉండేది కూడా సరైన మనకు లోతు చాలా లోతులో ఉన్నాయి. కొన్ని బోర్లు డ్రై అయినాయి. అందువల్ల మనం 2-3 రోజులకు కూడా ఒక్కొక్కసారి కొన్ని ఏరియాలు ఇవ్వలేకపోతున్నాము. దాని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వానికి కూడా ప్రతిపాదనలు పంపడం జరిగింది. అలాగే ఇప్పుడు ఫీల్డ్లో విజిట్ చేసినప్పుడు ఇప్పుడు నాగమంగళం దగ్గర గత వారం 10 రోజుల నుంచి రివర్లో కూడా నీళ్లు ఎండిపోయినాయి. ఇక్కడ కొంతమంది ఇసుక అక్రమ రవాణా చేసే వాళ్ళు కూడా మా కంటపడడం జరిగింది. మన మీడియా ప్రతినిధులు కూడా ఇక్కడ ఉండడం జరిగింది. అక్కడ వాళ్ళందరినీ కూడా పోలీసులు పిలిపించి ఇక్కడ వాళ్ళ ఇసుక బండ్లు కూడా సీజ్ చేయడం జరిగింది. అలాగే మనకి నీటి వలన ఎక్కడైతే ఇసుక తీయడం వల్ల మనకు నీళ్లు రోజుకు రోజుకు భూమిలో కుంగిపోతున్నాయి. దీనిపైన ముందుగా ప్రతి ఒక్కరూ ఇసుక వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిన ప్రదేశంలో ఇసుక అమ్మేదానికి కానీ అక్కడ తోడేదానికి కానీ ఆ ప్రదేశంలోనే వాళ్ళు ఇసుక వ్యాపారం చేసుకోవాలి. నీటికి సంబంధించినటువంటి బోర్లు ఉన్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో ఇవన్నీ చేయడం చాలా దుర్భరమైన పరిస్థితి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీనిపైన స్పందించి ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకొని మన నీటిని పొదుపుగా వాడండి. ఇంకా నేరుగా మనకు మోటార్లకు పైప్ లైన్ కనెక్షన్ లేకుండా కూడా మన కౌన్సిల్లో తీరు చెప్పడం జరిగింది. పైప్ లైన్ ద్వారా డైరెక్ట్ తీసుకోకుండా కింది లెవెల్ అందరికీ నీళ్లు పంపించే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించి మోటార్లు ఆఫ్ చేసుకోవడం కానీ లేదంటే డిస్కనెక్ట్ మా దృష్టికి వస్తే డిస్కనెక్షన్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు మీరు అందరికీ ఏదైతే పేద ప్రజలందరికీ కూడా స్లమ్ లెవెల్లో అందరికీ కూడా హైలాండ్స్ వరకు నీళ్ళు అందరికీ వచ్చిన 3-4 రోజులకైనా అందరికీ అందే విధంగా అందరూ సహకరిస్తారని కోరుతున్నాను.